హీరో Rajasekhar గారి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఎయిటీస్లో నైంటీస్లో హీరోగా మంచి మంచి సినిమాలతో తెలుగు ప్రేక్షకుల్ని అలరించారు. ఇప్పుడు ఒకవైపు హీరోగా చేస్తూనే మరోవైపు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నటిస్తున్నారు రాజశేఖర్ గారు. అయితే రాజశేఖర్ గారిది ప్రేమ వివాహం. జీవిత గారిని ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. ఈ కపుల్కి ఇద్దరు అమ్మాయిలు. పెద్దమ్మాయి శివాని, రెండవ అమ్మాయి శివాత్మిక. ఇద్దరు కూడా హీరోయిన్స్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. అయితే పెద్దమ్మాయి ఒకవైపు నటిగా మెప్పిస్తూనే తన తండ్రి బాటలో డాక్టర్గా బాధ్యతల్ని కూడా నిర్వర్తిస్తోంది. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే రాజశేఖర్ గారి రెండవ అమ్మాయి శివాత్మిక చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. నా అక్క ఒక డాక్టర్, తనకి ప్రతిరోజు నైట్ డ్యూటీస్ ఉంటాయి. ఇప్పుడు ఏదైతే జరిగిందో అది నన్ను షాక్కి గురి చేసింది. మా అక్క వర్క్కు వెళ్తుంటే నాకు భయమేస్తోంది. న్యాయం కోసం, సంరక్షణ కోసం మిమ్మల్ని ప్లీడ్ చేస్తున్నాము, అలాగే డిమాండ్ కూడా చేస్తున్నాము. ఉమెన్ని సేఫ్గా ఉంచాల్సిన అవసరం ఉంది, డెస్పరేట్గా అది అవసరం అంటూ ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్న డాక్టర్ మానభంగం హత్య న్యూస్పై ఒక డాక్టర్గా తన అక్క కూడా నైట్ టైం డ్యూటీకి వెళ్తున్నప్పుడు తనకి భయం వేస్తుంది అంటూ శివాత్మిక పోస్ట్ చేశారు.